Karthika Puranam ఇరవై ఒకటవ అధ్యాయం శంఖుడి కథ గురించి ఈరోజు మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు తెలుసు, మన ఛానల్లో ప్రతిరోజు కార్తీక పురాణ కథలు అప్లోడ్ చేస్తున్నాం. తప్పకుండా చూడండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను నొక్కి పెట్టుకోండి. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. పూర్తిగా చూడండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం. కృష్ణుడి ద్వారా తన గత జన్మను గురించి తెలుసుకున్న సత్యభామ తిథులలో ఏకాదశి, మాసాలలో కార్తీకం ఎందుకు ప్రీతికరమైనవో చెప్పవలసిందిగా కోరుతుంది. ఇదే విషయాన్ని గతంలో పృథు చక్రవర్తి అడిగితే Narada Maharshi అందుకుగల కారణాలను చెప్పాడని, ఆ విషయాలను ఆమె ముందుంచుతానని కృష్ణుడు అంటాడు.
Long ago, King Prithu asked Narada about Kartika Ekadashi's greatness. Long ago, King Prithu asked Narada about Kartika Ekadashi's greatness.
గతంలో నారద మహర్షి పృథు చక్రవర్తి మధ్య జరిగిన సన్నివేశాన్ని ఆమె కళ్లకు కడతాడు. పృథు చక్రవర్తి అడిగిన ప్రశ్నకి నారద మహర్షి సమాధానం చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం శంఖుడు అనే ఒకొక రాక్షసుడు ఉండేవాడు. అసుర లక్షణాలు కలిగినవాడు గనుక దేవతలను నానా రకాల ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాడు. దేవలోకాన్ని ఆక్రమించుకుని అక్కడి నుంచి దేవతలందర్నీ తరిమివేస్తాడు. దాంతో వాళ్లంతా కూడా వాడి కంటికి కనిపించకుండా మేరుపర్వత గుహల్లో తలదాచుకుంటారు. వాళ్ల కోసం శంఖుడు గాలిస్తూనే ఉంటాడు. దేవతలను నమ్మకూడదు, వేదాల ద్వారా వాళ్లు మళ్లీ శక్తిమంతులై తనపై దాడి చేసే అవకాశం లేకపోలేదని అనుకుంటాడు. అందువలన వేదాలనేవి లేకుండా చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. అయితే దేవతలు వేదాలు ఆ అసురుడి కంట పడకుండా అవి నీటిని అవేశించి ఉండేలా చేస్తారు. శంఖుడికి అనుమానం వస్తుంది. నీటియందు వేదాలను దాచి ఉంటారనే ఉద్దేశంతో సముద్రంలోకి దిగేసి వెదకడం మొదలు పెడతాడు. ఎంతగా వెదికినా అవి కనిపించకపోవడంతో నిరాశ చెందుతాడు. వాళ్ళు తప్పనిసరిగా నీటియందే దాచి ఉంచి ఉంటారు. అవి దొరక్కుండా తాను బయటికి వెళ్ళకూడదని సముద్ర గర్భంలో వెతుకులాట సాగిస్తూ ఉంటాడు. శంఖుడు సముద్ర గర్భాన ఉండడంతో దేవతలంతా గుహల్లో నుంచి బయటికి వస్తారు. బ్రహ్మదేవుడు వెంటరాగా అంతా కలిసి వైకుంఠానికి వెళతారు. ఆ సమయంలో స్వామి యోగ నిద్రలో ఉంటాడు. అది కార్తీక శుద్ధ ఏకాదశి కావడంతో మంగళ వాయిద్యాలను మ్రోగిస్తూ కీర్తిస్తూ స్వామిని యోగనిద్ర నుంచి మేల్కొల్పుతారు. అప్పుడు స్వామి నిద్రలేచి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తనని పూజించిన వారికి సకల శుభాలు చేకూరుతాయని అభయమిస్తాడు.
Listen, O king. Once there lived a demon named Shankha.
వైకుంఠానికి వెళ్లి విష్ణుమూర్తి దర్శనం చేసుకున్న దేవతలు శంఖుడి ఆగడాలను గురించి వివరిస్తారు. వేదాలకు ఆపద వాటిల్లనుందని చెబుతారు. వేదాలను దక్కించుకోవడానికి శంఖుడు సముద్ర గర్భంలో వెదుకుతున్నాడని అంటారు.
శంఖుడి గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, వాడి సంహారానికి సమయం ఆసన్నమైనదని విష్ణుమూర్తి చెబుతాడు. శంఖుడిని అంతం చెయ్యడానికి తాను మత్స్య రూపాన్ని ధరించనున్నానని అంటాడు. మత్స్యావతార ప్రయోజనం అదేనని చెబుతూ అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. కశ్యప మహర్షి సూర్యుడికి అర్ఘ్యమిస్తూ ఉండగా ఆయన దోసిలిలోకి చేపపిల్ల వస్తుంది. ఆ చేపపిల్లను వెంటనే ఆయన తన కమండలంలో వేస్తాడు. క్షణాల్లో ఆ చేపపిల్ల కమండలమంతా నిండిపోతుంది. దాంతో ఆయన దానిని ఒక బావిలో విడిచిపెడతాడు. క్షణాల్లో దాని ఆకారం పెరిగిపోయి బావి అంతా ఆక్రమిస్తుంది. వెంటనే ఆయన దానిని తన మంత్రశక్తితో సరస్సులోకి పంపిస్తాడు. ఆ చేపపిల్ల సరస్సు అంతటిని కూడా అలుముకుంటుంది. ఇదంతా ఆయనకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడు ఆయన దానిని సముద్రంలోకి వదులుతాడు. సముద్రంలోకి విడిచిపెట్టబడిన ఆ చేప తన ఆకారాన్ని మరిన్ని రెట్లు పెంచుతూ నీటి అడుగుకు చేరుకుంటుంది. ఒకవైపున వేదాల కోసం శంఖుడు వెదుకుతూ ఉంటే, మరొక వైపున శంఖుడి కోసం మత్స్యావతారంలో స్వామి వెదుకుతూ ఉంటాడు. చివరికి స్వామి ఆ అసురుడిని చిక్కించుకుని సంహరించి వేద రక్షిస్తాడు. శంఖుడిని శంఖంగా మార్చుకుని తన చేత ధరించి సముద్ర గర్భం నుంచి బయటికి వస్తాడు. అసురుడి పోరాటం కారణంగా అలసిన స్వామి బదరీవనంలో సేద తీరుతాడు.
Those who hear this story in Kartika shall gain Vaikuntha.
దేవతలు, మహర్షులు స్వామిని సేవిస్తూ కీర్తిస్తారు. తాను అడుగుపెట్టిన కారణంగా బదరీకవన ప్రదేశం మహాపుణ్యస్థలిగా మారుతుందని, భవిష్యత్తులో ఇది గంగా కాళింది సంగమస్థానమవుతుందని అంటాడు. అక్కడ చేసే జపతాపాలు వెంటనే ఫలితాన్ని ఇస్తాయని వారికి స్వామి చెబుతాడు.
Those who hear this story in Kartika shall gain Vaikuntha.
Badari క్షేత్ర దర్శనం వలన సమస్త పాపాలు దోషాలు నశిస్తాయని అంటాడు. ఇతర క్షేత్రాల్లో ఏళ్ల తరబడి చేసే పూజలు, సేవలు, తపస్సులు బదర్లో ఒక్క రోజున చేసినా అదే ఫలితం చేకూరుతుందని చెబుతాడు.
Those who hear this story in Kartika shall gain Vaikuntha.
బదరీలో చేసే పితృకార్యాల వలన వాళ్ల పితరులు విష్ణులోకం చేరుకుంటారని చెప్పేసి విష్ణుమూర్తి తిరిగి వైకుంఠానికి చేరుకుంటాడు. బదరీ దర్శనం వలన ఎంత పుణ్యం కలుగుతుందో కార్తీకంలో ఈ కథను వినడం వలన అంతటి ఫలితమే కలుగుతుందని పృథు చక్రవర్తితో నారదుడు చెబుతాడు. నేటి అధ్యాయం సమాప్తం. రేపటి అధ్యాయంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.